కామారెడ్డి జిల్లా కేంద్రంలో హాస్య నటుడు పద్మశ్రీ డాక్టర్ బ్రహ్మానందం సందడి చేశారు. జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన బాంబే క్లాత్ షాపింగ్ మాల్ను ప్రారంభించేందుకు బ్రహ్మానందం ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ సందర్భంగా బాంబే క్లాత్ హౌస్లో బ్రహ్మానందం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బ్రహ్మానందం అభిమానులు భారీగా బాంబే క్లాత్కు తరలివచ్చి ఆయనను తిలకించారు. అలాగే అభిమానులు బ్రహ్మానందంతో సెల్ఫీ ఫోటోలు దిగేందుకు ముందుకు వచ్చారు. సుమారు పదిహేను నిమిషాల పాటు బ్రహ్మానందం బాంబే క్లాత్ హౌస్లో సందడి చేసి వెళ్లిపోయారు.
Perfect gift for your loved ones. Saregama Carvaan Telugu.
ఉండేది శ్రీశైలం, ఉండేది ధూల్పేట అడ్డా, అడ్డొస్తే ఖతం బిడ్డ, చేసేది.
వీటి రాథోడ్ లీల ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే ఒక గొప్ప లక్షణాన్ని పుణికిపుచ్చుకొని ఆయన కోరుకున్న విషయం మనందరికీ తెలుసు. ఆయన ఎప్పటి వరకు నవ్విస్తాడంటే ఆకాశం నీలంగా ఉన్నంతసేపు, రక్తం ఎర్రగా ఉన్నంత వరకు, నేనున్నంత వరకు అని చెప్పిన వ్యక్తి బ్రహ్మానందం గారు. ఈరోజు మార్తాండ ద్వారా తన విశ్వరూపాన్ని చూపించిన వ్యక్తి డాక్టర్ బ్రహ్మానందం. బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గచ్చిబౌలి దివాకర్, మేము ఎక్కడైనా తీసుకెళ్లాలనుకుంటే అక్కడికి మీరు రారు అని చెప్పి బ్రహ్మానందం లాలను మాట్లాడాల్సింది.
నా fan, my best friend Mister Harsha. So అతను నన్ను వచ్చి రిక్వెస్ట్ చేసినప్పుడు నేను తప్పకుండా ఇక్కడికి వచ్చి మీ అందరి యొక్క ఆశీస్సులు పొందాలని, మీ దగ్గర ఆశీస్సులు పొందాలని నేను ఇక్కడికి వచ్చాను హైదరాబాద్ నుంచి. ఈ రోజు నుంచి ఈ బాంబే క్లాత్ హౌస్ దినదినాభివృద్ధి చెంది ఒక అద్భుతమైనటువంటి స్థితికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి I wish you all the best. Thank you, thank you sir, thank you very much. Thank thank you.